Hi dear students and parents, మరి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ కమిటీ MCC వాళ్ళు అయితే సీట్ మ్యాట్రిక్స్ అయితే రిలీజ్ చేశారమ్మా. ఇది సీట్ మ్యాట్రిక్స్ రిలీజ్ చేశారు. ఇది సీట్ మ్యాట్రిక్స్ కాదు, దీనిలో కొన్ని సీట్లు అయితే తగ్గించబడ్డాయి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్కి భారీగా మరి మెడికల్ సీట్లు కోత విధించబడింది. ఆ సీట్స్ ఏందో చూద్దాం ఒకసారి. సీట్ మ్యాట్రిక్స్ ఎన్ని ఉన్నాయో మరి ఆల్రెడీ స్టూడెంట్స్ మరి మనకు వచ్చిన వార్తల ప్రకారం ఇండియా వైజు 3000 సీట్లు కోత పడ్డాయి. ఎంసీసీ గైడ్లైన్స్ని కొన్ని కాలేజీలు పాటించడం లేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళు సీట్స్ తగ్గి రెగ్యులరైజేషన్ చేయలేదు. అది ఒకసారి చూద్దాం, ఏ ఏ కాలేజీలో మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఎన్ని ఎన్ని సీట్లు కోత పడ్డాయో ఒకసారి చెక్ చేద్దాం. వీళ్ళు ఎంసీసీ వాళ్ళు అయితే సీట్ మ్యాట్రిక్స్ సంబంధించిన ఒక నోటీసు అయితే ఇష్యూ చేశారు. ఇది జాగ్రత్తగా వినండి. కొద్దిగా బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్కి కొద్దిగా ఇబ్బంది అవ్వచ్చు. ఈసారి వస్తుందనుకున్న స్టూడెంట్స్ కొద్దిగా బోర్డర్లు ఉంటారు కదా, వాళ్ళైనా అటు అయినా ఉండొచ్చు, MBBS సీట్ రాకపోవచ్చు, రావచ్చు. అది స్టూడెంట్ కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉంటారు. మన సబ్స్క్రైబర్కి కూడా మరి ముఖ్యంగా అలర్ట్ చేయడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇది 19th రోజున వీళ్ళు రిలీజ్ చేశారు. Attention institute state counselling authority participating UG counselling. This is information for all students medical college participating UG counselling 22 and we provided tentative seat matrix <clears throat> first round of MBBS seats for medical college across the country. Email 17వ తారీఖున ఈమెయిల్ ద్వారా వీళ్ళు పంపించారట. ఈ కాలేజీలు ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే మనం అన్ని మన ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలు, అండమాన్ నికోబారు మరి కేంద్ర పాలిత ప్రాంతాలకు సంబంధించిన సీట్స్ అయితే మరి ఈ విధంగా ఉన్నాయి. ఈ అఫీషియల్గా వచ్చిన ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఏ అంటే ఆంధ్రప్రదేశ్ అండమాన్ నికోబార్ ముందుంది కాబట్టి గాయత్రిలో సీటు కోత పడిందమ్మా. ఇక్కడ 200 సీట్స్ ఉండటం అయితే జరిగింది. ఒక 200 సీట్స్ అయినా ఉన్నాయి. దీనిలో 100 సీట్లు వచ్చి మనకి గాయత్రిలో 100 సీట్స్ వచ్చేసి మేనేజ్ 100 సీట్ వచ్చేసి మరి కన్వీనర్ కోటా ఉంటాయి, కన్వీనర్ కోటా AIQ ఉంటాయి. మరి 100 సీట్లు వచ్చి మేనేజ్మెంట్ కోటా ఉంటాయి. ఈ 100 సీట్లు భారీగా కన్నం పడినట్లు లెక్క. Gayatri Vidya Parishad institute of health ఈ 100 సీట్లను వీళ్ళు రెన్యువల్ చేయలేదు. ఏపీలో 100 సీట్లు ఇక్కడ ఇది అయిపోయింది. 100 సీట్లు వచ్చిన తర్వాత మరి అనంతపూర్ ఇక్కడ పెరిగినవి ఏమి లేదు, అన్నీ తగ్గినయే కనపడుతున్నాయి. All India Institute of Medical Science గౌహతిలో ఇక్కడ ఒక 100 సీట్లు అయితే పోయినాయి. ఇక్కడ ఒక 200 సీట్స్ ఇక్కడ ఏదో ఉంటాయి. ఇది చూడండి, ఇక్కడ ఏపీలో గాయత్రికి అయితే ఇది అయిపోయిందమ్మా. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇండియా వైజు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 3000 సీట్లకి కోత విధించబడింది. 3000 సీట్లని రెగ్యులరైజ్ చేయలేదు. దానివల్ల మన ఇండియాలో మరి దానివల్ల ఆల్ ఇండియా కోటాలో కూడా మరి భారీగా మార్పులు వచ్చే అవకాశం ఉందమ్మా. ఇది ఎందుకంటే స్టూడెంట్స్ మరి 3000 సీట్లు తగ్గినాయి అంటే మరి 15%లో సపోజ్ 3000 సీట్లు ఇంటూ 15% వేసుకున్నా కానీ 15 by 100, 100 వేసుకున్నా కానీ ఇక్కడ 4 450 45 అంటే 450 సీట్స్ మనకి ఇండైరెక్ట్గా తగ్గిపోతున్నాయి. ఆల్ ఇండియా కోటాలో ఎంసీసీలో మీకు 450 సీట్స్ తగ్గిపోతున్నాయి. ఎంసీసీ కూడా ఈసారి కాంపిటీషన్ టఫ్గా ఉండే అవకాశం ఉంది. మరి ఇక్కడ చూసినట్టయితే గుజరాత్ ఇవన్నీ గ్రీను ఎల్లో కలర్స్ ఉన్నాయి కదా, ఇవి రెగ్యులరైజ్ చేయాలి వీళ్ళైతే. ఇవన్నీ కలిపి వీళ్ళు ఎంసీసీ వాళ్ళు బెల్గాము కానీ ట్రస్ట్ ఇవి చూసారా, రెగ్యులరైజ్ చేయాలి వీళ్ళు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి సంవత్సరము ఇదే విధంగా ఎంసీసీ వాళ్ళు రెగ్యులరైజ్ చేస్తారమ్మా. ఆ కాలేజీలు ఉంటాయో లేదో మనకు తెలియదు. ఇక్కడ చూడండి, మహారాష్ట్ర, ఒరిస్సా సంబంధించిన ఈ కాలేజీలు అయితే పోయినాయి. మొత్తం 3000 సీట్లు తెలంగాణలో చూసారా, ఆల్రెడీ మనం వీడియో చేసామమ్మా. తెలంగాణలో ఇక్కడ 150 సీట్ల దాకా పోతున్నాయి. 150 సీట్స్ అమ్మ తెలంగాణలో 150 సీట్స్ మనకి కోత విధించబడింది. అంటే ఆంధ్రప్రదేశ్లో 200, తెలంగాణలో 150, మొత్తము 350 సీట్స్కి భారీగా కోత విధించబడింది. 350 సీట్స్ అంటే చాలా కాంపిటీషన్ విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్కి ఈసారి సీట్లు దక్కుతాయా లేదా అనేది లాస్ట్ మినిట్ వరకు మనకి తెలియదు. ఇది అఫీషియల్గా వచ్చిన డేటా, ఇది ఎక్కడో మనం తీసుకున్నది ఎంసీసీ డేటా ప్రకారం ఏంటంటే 350 సీట్లు అయితే ఈసారి వచ్చి మనము కోల్పోతున్నాం. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ 350 సీట్లని కోల్పోతున్నాం. ఇది స్టూడెంట్స్ మరి చూశారు కదా, మొత్తము ఓవరాల్గా మనము 3000 సీట్లు ఇండియా వైజ్ 3000 సీట్లు ఇంటూ 15% చెప్పాను కదా, 15% 15% 100 100 పోతే ఇక్కడ 450 సీట్లు, 450 సీట్లు ఆల్ ఇండియా కోటాలో కోల్పోతున్నాము. మరి 450 సీట్లు ఆల్ ఇండియా కోటాలో 300 సీట్లు, 350 సీట్లు, 350 సీట్లు మనం మొత్తము 750 సీట్ల దాకా మనము లూజ్ అవుతున్నాము. ఇది స్టూడెంట్స్ మరి ఈసారి అయితే కాంపిటీషన్ విపరీతంగా పెరుగుతుంది. మరి అలర్ట్గా ఉండండి. మరి మీ యొక్క బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే, మీరు బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే bds కానీ మీ మైండ్ సెట్ మార్చుకోండి. బిహెచ్ఎంసి, బిఏఎంఎస్ ఇవన్నీ ఉన్నాయి. ఈ మైండ్ సెట్ని, మీ మైండ్ సెట్ని MBBS నుంచి వీటికి కొద్దిగా షిఫ్ట్ చేసుకుంటే మంచిది. లాస్ట్ మినిట్లో సార్ నాకు రాలేదు అది ఇది ఇబ్బంది పడండి. Toppers okay, already suppose 450 marks బోర్డర్లో ఉండే వాళ్ళకి, those are in border, బోర్డర్లో ఉండే వాళ్ళకి కొద్దిగా కష్టం అయ్యే పరిస్థితి ఉంటుంది స్టూడెంట్స్. మరి bds కానీ BHMS, BAMS, Unani courses, bachelor of Unani medicine, ఇవి ఈ కోర్సులు, ఆయుర్వేదిక్ కోర్సులు, ఇలాంటి కోర్సులకి అదేవిధంగా మరి ఏమన్నా లాస్ట్ మీకు ఉంటే కానీ వెటర్నరీ సైన్సు, అగ్రికల్చరు ఇలాంటి బోర్డర్లు ఉండే స్టూడెంట్స్ అలాగా ఆలోచించమని నేను సలహా చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్ కానీ ఒక్కసారి ఆలోచించండి. పేరెంట్స్ అనేవాళ్ళు, స్టూడెంట్స్ అనేవాళ్ళు కూడా ఒక్కసారి థింక్ చేసుకోండి. బోర్డర్లో bds ఈ విధంగా డైరెక్షన్లో కొద్దిగా వెళ్ళొచ్చు. మనకి ఆల్రెడీ 350 seats plus all India లెవెల్లో 450 సీట్స్, మొత్తం 800 సీట్స్ దాకా మనము కోల్పోవటం జరుగుతుంది. All the best student. మరి వేరే ఆల్టర్నేటివ్ చూసుకోమని ఎవరైనా మరి ఫస్ట్ టైము బోర్డర్లో ఉండి మీరు సీటు వస్తుందో లేదో కానీ లాంగ్ టర్మ్ కూడా ఆలోచించండి. ఫస్ట్ టైం వాళ్ళకి ఆల్రెడీ 3 లాంగ్ టర్మ్లు ఉన్న వాళ్ళకి నేను చెప్పను. 3 లాంగ్ టర్మ్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి అగ్రికల్చర్ కానీ హోమియోపతి కానీ అలాంటి bdsలో కూడా చేరండి, మీ టైంని వేస్ట్ చేయదు. ఫస్ట్ టైం ఎవరైతే షార్ట్ టర్మ్, ఒక షార్ట్ టర్మ్ తీసుకుని ఉంటారో వాళ్ళు బార్డర్లో ఉంటారో వాళ్ళు లాంగ్ టర్మ్కి ఆలోచించండి. ఒక్క లాంగ్ టర్మే, ఓన్లీ వన్ లాంగ్ టర్మ్. రానున్న కాలంలో నెక్స్ట్ ఇయర్ కూడా మరి సీట్స్ తగ్గే అవకాశం ఉందో లేదో మనకు తెలియదు కానీ ఆల్ the best student ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మనము బ్యాకప్ చూసుకోవాలి, ప్రతిసారి బ్యాకప్ ఆల్టర్నేటివ్ చూసుకుంటా మనము ముందుకు వెళ్ళాలి. మన లైఫ్లో కూడా ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. All the best student. Thank you, bye.